Welcome to iDream. నేను మీ జర్నలిస్ట్ అలీంని. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉద్దానం సమస్య పరిష్కారం పట్ల అటు ఉత్తరాంధ్రలో ప్రజలందరూ కూడాను ఆంధ్రప్రదేశ్ యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా మానవ దేవుడి రూపం మానవ రూపంలో వచ్చినట్లుగా కూడాను సంతోషపడే పరిస్థితులు ఉంది. సుమారు ఎనిమిది వందల కోట్లకు పైగా కూడా అక్కడ వెచ్చించి ప్రాజెక్టులు నిర్మించడం, నీటి అవసరాలు తీర్చడం అనేది నిజంగా గౌరవ ముఖ్యమంత్రికి హ్యాట్సప్ చెప్పాల్సింది ఎవరైనా. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి తన స్పీచ్లో ఏదైతే రాష్ట్రంలో అమలు చేస్తున్న కార్యక్రమాల పట్ల తెలుగుదేశం పార్టీ కానీ ఇతర పార్టీ నేతలు కానీ ఏడుస్తున్న వైఖరి మాట్లాడింది కూడాను ప్రస్తుతం చర్చనీయాంశమైంది. ఈ అంశం మీద మనతో మాట్లాడతాకి రచయిత, జర్నలిస్టు, ఎడిటర్, అలాగే A P press academy chairman Kommineni Srinivas గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
ఏంటి సార్ మంచి జోష్ మీద ఉన్నారు, ఏడుపు గొట్టు రాజకీయాలని అంటూ ఉంటాం కదా నిజంగా?
నిజంగానే ఇవాళ స్పీచ్, ఇవాళ పలాసలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన స్పీచ్ అదిరింది, దుమ్ము దులిపాడు.
అవునా?
ఎట్లా అంటే నిజంగానే రోజు ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏదన్నా విమర్శలు చేశారంటే అర్థం ఉంది. ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళు రోజు ఏడవటమే తప్ప ఇంకోటి చేయట్లేదు కదా.
అవునండి.
చివరికి బైజూస్ కంటెంట్ ఇస్తుంటే ట్యాబ్లు కూడా ఇవ్వద్దని రాస్తున్నారు.
అంటే ప్రజల్లో వైబ్స్ కూడా అలా వచ్చింది సార్ అంటే.
ఏంది అది అంత అధ్వానంగా నేనైతే ఊహించలే. సో అందుకని ఆయన ఇవాళ వాళ్ళ ఏడుపు కొట్టు రాజకీయాలని ప్రజల ప్రజలకి దగ్గరికి బాగా తీసుకెళ్ళగలిగాడు. శుభ్రంగా ఇంగ్లీష్ మీడియం ఇస్తే ఏడుస్తున్నారు, విశాఖపట్నం పరిపాలనా రాజధాని చేద్దామంటే ఏడుస్తున్నారు, మీ అందరికీ అమ్మఒడి ఇస్తామంటే ఏడుస్తున్నారు, ఇళ్ల స్థలాలు ఇస్తే ఏడుస్తున్నారు, చేయూత కింద ఇస్తే ఏడుస్తున్నారు, ఏ చేసినా ఏడుస్తున్నారు.
అవును, ఇళ్ల స్థలాలు.
ఈ మూడు నెలలు మనకి ఈ బాధ తప్పదు, ఈ ఏడుపుగొట్టు రాజకీయాలు ఉంటాయి, ఏడుపుగొట్టు వాళ్ళు వీళ్ళంతా. పైగా అక్కడ ఆయన చాలా కీలకమైన పాయింట్ రెండు మూడు పాయింట్లు చెప్పారు. ఒకటి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, రామోజీరావు, రాధాకృష్ణ, ఇంకా ఎక్స్వైజెడ్ ఎవరైతే తెలుగుదేశం తరఫున బజా తెలుగుదేశం జనసేన తరఫున చేస్తారో వాళ్ళందరూ హైదరాబాద్లో ఉంటున్నారు.
ఇక్కడ రాజకీయాలు.
వాళ్ళు ఆంధ్రప్రదేశ్ మీద పడి ఏడుస్తున్నారు. అది వాస్తవమే కదా ఆయన చెప్పిన దాంట్లో. వాళ్ళు ఇక్కడ లోకల్స్ కాదు. పోనీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ అన్నా ఇక్కడికి వచ్చి తిరుగుతున్నారు, ఏదో కింద మీద ఓటు అన్నా తీర్చుకున్నారు.
అవును,
రామోజీరావును రాధాకృష్ణ ఇటువంటి వాళ్ళు అసలు ఏపీ కన్నా వస్తారా?
రారు కదా, అసలు ఓటు కూడా లేదు కదా సార్.
ఏపీకే రారు కదా. ఓటు ఓటు లేకపోయినా ఏపీకి సొంతంగా ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదైనా పని చేస్తే, పోనీ చంద్రబాబు ఉన్నప్పుడన్నా వీళ్ళు ఏమైనా హెల్ప్ చేశారా?
అవునండి, అవును,
ఈ రాష్ట్రానికి ఏం చేయలేదు కదా. పైగా ఈ ఇక్కడ ఈ డబ్బు వాళ్ళు వాళ్ళకి బాగా ఉపయోగపడింది.
అవును సార్, అవును,
రాధాకృష్ణ గారికి అయితే ఎన్ని వందల కోట్లు సంపాదన అయిందో చాలామంది చెబుతుంటారు కదా, అది నిజమా ఒకటిదా అనేది పక్కన పెడితే
అవునండి. తుఫాను సహాయ నిధులు కూడా మిస్యూజ్ చేశారు అనేవాళ్ళు అప్పట్లో.
ఆ రోజుల్లో వచ్చింది, అది అది వేరే సంగతి. కానీ చంద్రబాబు గారిని అడ్డం పెట్టుకుని వీళ్ళు వ్యాపారం, రాజకీయం అన్ని అన్ని చే లాభపడతారు.
అన్ని రకాలుగా.
ఇప్పుడు ఆయన లేకపోయేసరికి వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉందనేది ఎక్కువ మంది అభిప్రాయం.
అవును.
సో ఈ నేపథ్యంలో జగన్ గారు వాళ్ళందరినీ ఏడుపుగొట్టు రాజకీయాలన్నింటినీ, ఏడుపుగొట్టు రాతల్ని శుభ్రంగా కడిగి ఆరేశారనమాట. కడిగి ఆరేసి అసలు ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే, నేను కూడా చూశాను పలాస అద్భుతమైనటువంటి ప్రాజెక్టు.
బా
మానవత్వం హృదయం ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు అట్లాంటి ప్రాజెక్టుని.
హ్యాట్స్ ఆఫ్
ఏముంది లేదు రెండు ఊళ్ళు మూడు ఊళ్ళు లేకపోతే ఒక ఇరవై ఊళ్ళ కోసం ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాలా అని అనుకోలేదు ఆయన. ఎస్, ఈ జనానికి కిడ్నీ బాధితులకి ఉద్యానవనాలతో తొలతోగవలసినటువంటి ఆ ప్రాంతంలో ఈ రకమైనటువంటి కిడ్నీ బాధలతోటి ప్రజలు అల్లాడటం అనేది చాలా బాధాకరమైన విషయం.
సార్.
మరి పద్నాలుగేళ్ళు చంద్రబాబు గారు సీఎంగా ఉంటే ఎందుకు ప్రయత్నం చేయలేదు?
ఎన్నో దశాబ్దాలు ఎవరికైనా
ఎందుకు కిడ్నీ రీసెర్చ్ సెంటర్ పెట్టలేదు? సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఎందుకు పెట్టలేదు?
డయాలసిస్
మరి దాని తోడు రెండు మూడు నియోజకవర్గాలకి వాటర్ హీరామండలం నుంచి బ్యాక్ వాటర్ నుంచి గ్రావిటీ మీద చాలా పరిశుభ్రమైన నీరు, ఏది ఎక్కడ కిడ్నీ ఇట్లాంటి వ్యాధులకు అవకాశం లేకుండా ప్రయత్నం చేస్తున్నారు.
అబ్బా అంటే అక్కడ ఉన్న మినరల్స్ ఏం కలవకుండా మళ్ళీ
కలవకుండా అన్ని అంత జాగ్రత్త తీసుకుని వాటర్ ఇస్తున్నారు. మరి ఇది గొప్ప విషయం కదా. ఇలాంటి గొప్ప విషయాన్ని మేమైతే ఒకప్పుడు పత్రికల్లో బ్రహ్మాండంగా ప్రొజెక్ట్ చేసేవాళ్ళం. ముందు అది చేసి ఇంకేమైనా లోటుపాట్లు లోటుపాట్లు ఏమైనా ఉంటే తర్వాత రాయండి, నాకేం అభ్యంతరం లేదు.
అంటే మానవ మానవతా దృక్పథం. అవును.
కానీ వాళ్ళు ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ రాసేయండి, అసలు వార్త దాన్ని కూడా వక్రీకరించుతూ ఇంకా చా ఇంకా పూర్తి అవ్వలేదు అయినా ఇనాగ్రేట్ చేస్తుంది, నీకేంటి నొప్పి? అక్కడ బిల్డింగ్ అయితే రెడీ అయింది, ఆసుపత్రి ఆసుపత్రి పెట్టారు, చాలా గ్రామాలకు నీరు వస్తుంది, మిగతా వాళ్ళకు కూడా ఇస్తారు.
ఎనభై గ్రామాల నీరు. అవునండి.
నీవు ఇనాగ్రేట్ చేయకుండా అట్లా ఉంటే సంతోషమా నీకు? అప్పుడేం రాసేవాళ్ళు, ఇంతవరకు పూర్తి చేయలేదు అని రాసేవాడు, ఇంతవరకు అసలు చేయనే లేదు, ప్రారంభోత్సవం చేయలేదు అని అప్పుడు రాసేవాడు. సో ఈ నిజంగానే అది చదివిన తర్వాత జగన్ గారు చెప్పిన దానికి వాళ్ళు చేసిన దానికి కరెక్ట్గా సరిపోయింది. వాళ్ళు వాళ్ళ ఏడుపుని చాలా చక్కగా ఎక్స్పోజ్ చేశారు. లేకపోతే బైజూస్కి ట్యాబ్ ట్యాబ్లు కూడా వద్దని రాస్తున్నారండి, వద్దంటున్నారండి, ఎవడన్నా వద్దంటారండి?
అది తర్వాత తీసుకుంటాం.
అది చాలా దారుణంగా ఉంది. సో ఇట్లా ఈ నేను స్వయంగా చూశాను, అద్భుతమైన స్కీము. నాకు అది చూసిన తర్వాత జగన్ గారి మీద చాలా గౌరవం పెరిగింది. అరే గొప్ప స్కీమ్ తీసుకొచ్చాడు ఈయన. నేను ఇక్కడ అక్కడ చూశాను, కొత్త బిల్డింగ్ చూశాను, అక్కడ పెడుతున్న ఎక్విప్మెంట్ చూశాను. ఆ తర్వాత స్వయంగా కిడ్నీ మామూలుగా జనరల్ హాస్పిటల్ ఉంది పలాసలో, అక్కడికి వెళ్ళాను. అక్కడ చాలా కుర్రాళ్ళు డాక్టర్లు భలే పనిచేస్తున్నారు, వాళ్ళందరికీ డయాలసిస్ అయినా చేస్తున్నారు.
వావ్,
వాళ్ళతో కూడా మాట్లాడిచ్చారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఎంతో శ్రద్ధతోటి చేస్తున్నారు.
నిజంగా భూమి
డెబ్బై నాలుగు చోట్ల అట్లాంటి సెంటర్స్ పెట్టారట.
అబ్బా బాబా
మరి అంత బాగా చేసిన ముఖ్యమంత్రిని మనం ఎక్కడ చూసాం? ఇంతవరకు ఈయన తీసుకొస్తున్నటువంటి మార్పులు కానీ, ఈయన తీసుకొస్తున్న అభివృద్ధి కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా నెక్స్ట్ టైం జగన్ గారు మళ్ళీ గెలవాల్సిన అవసరం చాలా స్పష్టంగా ఉంది. గెలుస్తారని నేను నమ్ముతున్నాను. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు తాజాగా టైమ్స్ now సర్వేలో ఇరవై ఐదుకి ఇరవై ఐదు కానీ ఇరవై నాలుగు కానీ వస్తాయని వచ్చింది. కాబట్టి నా పలాస అన్నది డెవలప్మెంట్కి ఒక చిహ్నం. వైద్య వైద్యంలో ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళే డెవలప్ చేసినట్టుగా అందరం భావిస్తాం. అలాగే ఈ వైద్య రంగానికి సంబంధించి ఆ స్కీమ్, వాటర్ స్కీమ్ కానీ, కిడ్నీ సెంటర్ కానీ హాస్పిటల్ కానీ ఎంతకు మించి అభివృద్ధి లేదని చెప్పే వాళ్ళకి వాళ్ళకి ఇది పెద్ద సమాధానం అనమాట.
ఉమ్.
ఎంతకంటే పెద్ద సమాధానం అక్కర్లే.
సరే, అంతకుముందు
అంటే పని చేసి చూపించడం ద్వారా ఈయన జవాబు ఇచ్చాడు.
సార్ కొన్ని దశాబ్దాలుగా సమస్య ఉంది, చాలామంది బిల్డప్లు ఇచ్చారు, కొంతమంది జర్నలిస్టులు ఆ ప్రాంతానికి వెళ్ళి కన్నీళ్ళ పరింతయ్యారు. ఆ సమస్యల పరిష్కారాలు పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళాడు, కొన్నాళ్ళు హడావుడి చేశాడు, తర్వాత బాబు గారు ఏదో ప్రాజెక్ట్ చేస్తానని హామీ ఇచ్చారు. కానీ అసలు అంత గొప్ప పని చేసుకోవడాను ఎక్కడా కూడా పబ్లిసిటీ ఎందుకని కోరుకోరు?
పబ్లిసిటీ అంటే ఇప్పుడు మీ మీకు ఆసక్తి ఉంది కాబట్టి అడుగుతున్నారు, మిగతా వాళ్ళకి అంత ఆసక్తి గొప్ప పని గొప్ప పని అని అందరూ అందరికీ అందరికీ ఆలోచన రావ పాజిటివ్గా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది.
అవునండి, అది చాలా గొప్ప పని కదా సార్. ఇప్పుడు మీరు చూశారు లైవ్లో అక్కడ పరిస్థితి.
కానీ ఇప్పుడు ఏమైంది, మీడియా తెలుగుదేశాన్ని భుజాన్ని వేసుకునే మీడియా ఎక్కువగా ఉంది. వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు ఇటువంటి వాటిని కూడా వక్రీకరించి రాస్తున్నారు.
అవునండి, అవును.
ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, వెళ్ళి హడావుడి చేశాడు నిజమే.
ఉమ్, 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 ఉమ్,
ఆ తర్వాత చంద్రబాబు గారు చేయాలి కదా, చేసేస్తున్నట్టు నటించాడు. వాళ్ళిద్దరిది మ్యాచ్ ఫిక్సింగ్ వ్యవహారం తర్వాత నాకు అర్థమైంది. నీకెందుకు నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి నువ్వేదో ఒకటి హడావుడి నేను తర్వాత చేసినట్టు చూపిస్తాను అని ఇద్దరు కలిసి మాయ చేశారు చెప్తే ప్రాక్టికల్గా ఏం చేయలేదు.
ఉమ్.
అప్పట్లో రెండు వేల ఐదు వందలు ఉండేదంట పెన్షను, ఈయన వచ్చిన తర్వాత పదివేలు చేశాడు ఏది ఆ కిడ్నీ బాధితులకి.
అసలు సింగిల్. అవునండి, అవును,
సో డయాలసిస్ లేని వాళ్ళకి కూడా ఐదు వేలు చొప్పున ఈయన ఇస్తున్నాడు, అంతకుముందు ఏమి ఇచ్చేవాళ్ళు కాదు.
అవునండి, అవును.
సో ఇవన్నీ కూడా హృదయంతో చేసే పనులు, కేవలం డబ్బు వీటితోటి కాదు, ఉండాలి.
అంటే రాజుగా హృదయం ఉండాలి కదా సార్ అది.
అది జగన్ గారిలో మనం చూసాం. అందువల్ల నాకు పలాస అనేది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఒక చిహ్నం, ఒక సంకేతం. అలాంటి పని చేయగలిగిన వాడు రాష్ట్రాభివృద్ధి విషయంలో ఎక్కడ వెనక వెనకంజ వేయడని నేను నమ్ముతున్నాను.
సార్ ఒకటి చెప్పండి, ఎందుకని ఆ ప్రాంతంలో అటువంటి పరిస్థితులు ఉన్నా సరే ఆర్థికంగా అంతకుముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అవకాశం ఉన్నా ఎందుకని చంద్రబాబు ముట్టుకోలేదు ఆ ప్రాంతాలను?
మరి అది ఆయన అడగాలి, ఎందుకంటే వాళ్ళంతా నా ఒకప్పుడు తెలుగుదేశానికి పెట్టని కోటలాగా ఉండేది, ఆయన ఏం చేయలేదు కాబట్టి కిందసారి మొత్తం వైసీపీకి వచ్చినాయి.
అవునండి, క్లీన్ స్వీప్ వైసీపీ వచ్చింది. అవును,
ఏం ఏంటంటే ఆయనకి కాన్స ఆయన ఆయన ఎంతసేపు పబ్లిసిటీ మీద ఎక్కువ దృష్టి తప్ప నిజంగా ప్రజలకి మేలు జరుగుద్ది, ఈ స్కీము ఉపయోగపడుద్ది అనే ఆలోచనతో ఆయన చేయరు.
అవునండి.
ఇది మనకు ఉపయోగమా కాదా, వెంటనే అవుద్దా లేదా, వచ్చే ఎలక్షన్లోపు ఇది అవుద్దా లేదా. ఎందుకంటే నాకు బాగా గుర్తు, పోలవరం పులిచింతల చేయండి సార్ అని చెప్పేవాళ్ళం మా బొట్టి వాళ్ళం.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ ఎప్పుడు అవుతాయండి అనేవాడు. నాతోటి స్వయంగా ఇది నిజానికి జగన్ గారి కంటే చంద్రబాబు గారితో నాకు ఎక్కువ పరిచయం, దా దాంట్లో ఏమీ నేను దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునండి, అవును,
నేను స్వయంగా చెప్పేవాడిని, సార్ మీరు అవన్నీ మీరు నెగ్లెక్ట్ చేస్తున్నారు, చేయొద్దండి అంటే చేయండి, వాటిని పూర్తి చేయండి అంటే మొత్తం టేకప్ చేయండి అంటే అవన్నీ ఎక్కడ అవుతాయండి అనేవాడు.
అవునండి.
అలాంటిది ఆయన ఎంతసేపు ఇంకుడు గుంతలు ఇటువంటి వాటికే కాన్సన్ట్రేట్ చేసేవాడు. మరి రాజశేఖర రెడ్డి గారితో నేను ఇదే మాట ఇదే మాట అంటే నేను చేసి చూపిస్తాను అన్నాడు.
పులిచింతల. అబ్బా.
చేసి చూపిస్తాను నాతో స్వయంగా అన్నాడు.
ఆ.
పైగా క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత మా మాతో మాట్లాడుతా ఆయన అప్పుడు క్యాబినెట్ మీటింగ్లో నలభై ఆరు ప్రాజెక్టులను ఒకేసారి టేకప్ చేసేస్తామని చెప్పారు.
వా.
అప్పుడు ఒక ఆఫీసర్ని జేసీ దివాకర్ రెడ్డి గారే చెప్పాడు ఈ విషయం, శర్మ గారిని ఒక ఐఏఎస్, ఆయన ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ని క్యాబినెట్ ముందు పెట్టాడు, వైఎస్ క్యాబినెట్ ముందు పెడితే ఇది బాగుంది కదా, మరి ఈ రిపోర్టుని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదని వీళ్ళు అడిగారంట.
ఉమ్. ఉమ్.
మీరు అడిగారు, మేము ఇచ్చాము, మీకు ఇంట్రెస్ట్ ఉంది ప్రాజెక్టు మీద, మీరు చేయడానికి సిద్ధమవుతున్నారు.
ఉమ్.
చంద్రబాబు గారికి ఇంట్రెస్ట్ లేదు, ఊరికే ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ఊరికే అట్లా కథ నడపడం తప్పితే ఆయన చేయదలుచుకోలేదు, అందుకని మేమేం చేయలేకపోయాం, మీ ముఖ్యమంత్రి ప్రభుత్వాన్ని బట్టి ఉంటుంది తప్ప మాదేముంది సార్ అని చెప్పాను.
Presentation అంతే. అవును, ఓపెన్గా.
ఓపెన్గా అక్కడ క్యాబినెట్లో చెప్పారని తర్వాత మాకు వచ్చి ఈయన దివాకర్ రెడ్డి గారే మాతోటి చెప్పారు.
అవును సార్, అవును అవునవును. చిట్చాట్ చేస్తారు క్యాబినెట్ తర్వాత.
కాబట్టి మీరు అర్థం చేసుకోండి, ఆయన ఎందుకు చేయలేదంటే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన
ఇప్పుడు మరి ప్రాజెక్టులన్నీ ఎలా చూస్తున్నాడు సార్ ఆయన చంద్రబాబు నాయుడు? అప్పుడు అన్ని అన్ని విధాలు సెల్ఫీలు దిగడం వెళ్ళి
చూడటం ఇప్పుడు అన్నీ నేనే చేశాను అంటాడు కదా. ఇప్పుడు పాయింట్ ఏంటంటే నేనే, ఆయనకి ఉన్న గొప్పతనం ఏంటంటే ఎవరు కట్టినా కూడా నేనే కట్టానని చెప్పగలడు.
ఏది ఇది అది చంద్రయాన్ రాకెట్ లాగా
ఇప్పుడు అలాగే ఇప్పుడు కుప్పం నియోజకవర్గంలో వాటర్ ఇవ్వాలి, మరి వాటర్ ఇవ్వగలిగాడా?
లేదు,
ఏదో కొంతమేర కాలువలు తవ్వాడు కానీ పూర్తి చేయగలిగాడా?
ఇది సొంత నియోజకవర్గం.
చేయలేకపోయాడు. అది కూడా హంద్రీనీవా ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి వల్ల ఆ మాత్రం అన్నా వచ్చినాయి. మరి ఈయన చేయలేకపోయాడు కదా, ఎందుకు చేయలేకపోయాడు? పద ప ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, టకటకగా ఆయన తలుచుకుంటే అయిపోయేది కదా. ఇక్కడ అమరావతిలో రియల్ ఎస్టేట్ వెంచర్కి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత మిగతా జిల్లాల్లో ఇవ్వకపోబట్టే ఆయన ఇరవై మూడు సీట్లకు పరిమితం అయ్యాడు.
అవునండి, అవును,
లేకపోతే అంత ఘోరంగా ఎందుకు ఓడిపోతాడు? అది అర్థం చేసుకోవాలి.
ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది జగన్ గారిలో ఉంది.
ఖచ్చితంగా ఉంటుంది ఉంటుంది అసలు ఖచ్చితంగా అభివృద్ధి ఆయన ఏం చేయాలనుకుంటే చేయగలుగుతాడు.
ఇది తండ్రి వారసత్వం.
అది మన వెల్ఫేర్ స్కీమ్స్ చూసాం. నిజంగా నవరత్నాలు కనుక ఇంప్లిమెంట్ చేయకపోయి ఉన్నట్లయితే ఈ పాటికి ఆయన గబ్బు అయిపోయేవాడు, జనంలో నిజంగా తిరుగుబాటు వచ్చేది. ఏ చెప్పిన పైగా వీళ్ళే చంద్రబాబు వీళ్ళంతా కూడా ఇంకేమైనా మోసం చేశాడని వాళ్ళు తొంభై.
అసలు మేనిఫెస్టో అంతా అమలు చేశాడు కదా సార్.
ఇక నా ప్రశ్నలో ఒకటే, పవన్ కళ్యాణ్ గారు అర్థం ఉండి మాట్లాడుతున్నాడా లేదా? తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసిన పవన్ కళ్యాణ్ ఏమో దుష్టపాలన అంట, పది శాతం కూడా తొంభై శాతం చేయకుండా పది శాతం కూడా చేశాడో లేదో చెప్పని చంద్రబాబుదేమో గొప్ప పాలన అంట.
అవును,
ఏమన్నా అర్థం ఉందా? ఈ నాలుగు వందల హామీలు ఇచ్చాడు ఆయన. ఆ నాలుగు వందల హామీలు ఎందుకు వెబ్సైట్లో తీసాడు? మేనిఫెస్టో ఆ ఒక్కదానికి సమాధానం చెప్పమనండి.
అవి మళ్ళీ పెంచారండి, తర్వాత ఆరు వందలు కూడా చేశారు.
లక్ష లక్ష కోట్లు రుణమాఫీలు అన్నాడు కదా, ఏమైంది?
అవును
ఇవన్నీ అంటే ప్రచారాన్ని రామోజీరావుని, రాధాకృష్ణ వాళ్ళకు ఉన్నటువంటి పత్రికా బలం, టీవీ బలం, అంటే పత్రికలు రోజు ఏం చేస్తున్నారు వాళ్ళు ఒక ఏడెనిమిది లక్షలు ఎంతో మరి ఇద్దరే కలిపి కరపత్రాల కంటే తెలుగుదేశం కరపత్రాలు కూడా అంత ఘోరంగా రాయి ఇస్తున్నారని మనం అది ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా.
అవును, అందులో ఉచితంగా వస్తున్నారా సార్ ఇప్పుడు?
ఏ కరపత్రం కంటే ఘోరంగా తయారు చేసి జనానికి జనంలో వదులుతున్నారు. సో that ప్రజల అభిప్రాయాన్ని, ప్రజల మనోభావాల్ని మార్చాలన్నది వాళ్ళ లక్ష్యం. అంత మాత్రం చేత మారని రెండు వేల పంతొమ్మిది అనుభవం చెప్తా ఉంది.
సార్, అది ఏదైతే ఇప్పుడు గ్రామాలు ఉన్నాయో ఉద్దానం చుట్టుపక్కల గ్రామాలందరూ కూడాను పొద్దున సీఎం గారు మాట్లాడుతుంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు.
అవును
ఎందుకంటే ఆ కళ్ళల్లో ఆనందం అంటే న్యాచురల్గా మామూలుగా ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ప్రోగ్రామ్ తీసుకొస్తారు కదా, వాళ్ళందరూ కూడా ఒక రకమైన ఎఫెక్షన్ వచ్చింది.
అవును అవును నేను నేను కూడా అబ్జర్వ్ చేశాను. అవును, అక్కడనే కాదు, మీరు జగన్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే జగన్ గారు అన్నమాట ఏమిటి, ఇప్పుడు సామాజిక సాధికార యాత్రలో ధర్మాన ప్రసాదరావు కానీ మిగతా వాళ్ళు కానీ మాట్లాడుతుంటే కూడా అదే రకమైన రెస్పాన్స్ వస్తుంది. జగన్ గారు వస్తే అది ఆ రెస్పాన్స్కి పట్టపగ్గాలు ఉన్నట్ల. మీరు నేను కూడా అబ్జర్వ్ చేశాను పొద్దున్న పలాసలో జరిగిన కార్యక్రమం చూస్తే వాళ్ళు చాలా ఆనందంగా, ఆయన ఏడుపే ఏడుపు అంటే వీళ్ళు కూడా ఏడుపే ఏడుపని చంద్రబాబుని, రామోజీరావుని, పవన్ కళ్యాణ్ని, రాధాకృష్ణని ఉద్దేశించి వాళ్ళు కూడా కోరస్ పాడుతున్నారు, శృతి కలిపారనమాట.
కోరస్. అవును, అంటే దానికి సంబంధించి విజువల్స్ కూడా అవునండి.
సో అందువల్ల ఖచ్చితంగా జనాన్ని తనతో తీసుకెళ్ళగలుగుతున్నాడు ఆయన. అది ఆయనలో ఉన్న విశిష్టత. వాళ్ళే ఆయనకి ఇప్పుడు ఆయుధం, వాళ్లే బలం ఆయన.
అంటే ఈ ప్రభావం రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు ఉంటుందా సార్ పలాస చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడాను?
ఏంటిది రెండు వేల ఇరవై నాలుగు
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అవును,
పలాస ఏంటి ఓవరాల్గా అసలు రా నేను నేనేం చెప్తానంటే రాష్ట్రంలో హృదయం ఉన్న ప్రతి ఒక్కళ్ళు, నిజంగా అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కళ్ళు జగన్కి వేయాలి. ఒక్క పలాస కేంద్రం చూస్తే చాలు.
అంతే.
ఏ మిగతా నేను చెప్తాను సిద్ధంగా ఉన్నా.
అవును
రా ఎన్ని పోర్ట్లు, నాలుగు పోర్ట్లు డెవలప్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈయనే, తొమ్మిది ఫిషింగ్ హార్బర్లు తీసుకొస్తున్న ముఖ్యమంత్రి ఈయనే, పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తున్న ముఖ్యమంత్రి ఈయనే, ఐదు ఆల్రెడీ పూర్తి చేశాడు, ఐదు ఆల్రెడీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పూర్తి చేస్తారు, మిగతా తర్వాత ఫేజుల వారీగా రాబోతున్నాయి.
అవును, వా, అవును
సో ఈ ఆలోచన చేసిందే ఈయన. ఇది రెన్యూబుల్ ఎనర్జీ కింద ఈ storage, water storage, pumped storage power సెక్టార్లోకి లక్ష లక్షల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి తయారు రంగం సిద్ధం చేస్తుంది ఈయనే.
అవును అవును అవునండి,
రామాయపట్నం దగ్గర ఇండోసోల్ ప్రాజెక్ట్ అరవై వేల కోట్లతో తీసుకురాబోతుంది ఈయనే.
అవును
సో ఇట్లా ఈ శ్రీ సిటీలో అనేక ప్రాజెక్టులు వచ్చినాయి.
అవునండి.
శ్రీ సిటీ అనేది ఒక గొప్ప కాన్సెప్ట్.
మొన్న వెళ్ళారు కదా సార్ మీరు?
మనం నేను కూడా చూశాను, మళ్ళీ మళ్ళీ ఒకసారి చూశాను.
అవును అవును
అక్కడ అది ఎంత సంతృప్తి ఇస్తుందంటే చూస్తే మన రాష్ట్రానికి ఎట్లాంటి శ్రీ సిటీలు ఇంకో నాలుగైదు ఉంటే బ్రహ్మాండంగా డెవలప్ అవుద్ది. అందుకే చెప్పేది నేను, రేపల్లె వ్యాన్ పిక్ ఏరియాని డెవలప్ చేయడానికి రాజశేఖర రెడ్డి గారును నిమ్మగడ్డ ప్రసాద్ గారు వీళ్ళంతా ప్లాన్ చేసి భూసేకరణ చేస్తే చంద్రబాబు నాయుడు, సోనియా గాంధీ, ఆ సిబిఐ అధికారి ముగ్గురు కలిసి నాశనం చేశారు.
అవును, రాజశేఖర రెడ్డి గారు
ఆ రాష్ట్రానికి ఇవాళ అక్కడ కనుక ఇండస్ట్రీస్ వచ్చి ఉంటే ఎంత బ్రహ్మాండంగా ఉండేది.
ఇవాళ ఎంత బాగుండేదండి. అవును అవును, వ్యాన్ పిక్.
శ్రీ మరో శ్రీ సిటీ కంటే శ్రీ సిటీ ఎనిమిది వేల ఎకరాలు, ఇది పదమూడు వేల ఎకరాలు.
అబ్బా,
ఇప్పుడు అచ్యుతాపురంలో ఇండస్ట్రీస్ ఎట్లా వస్తున్నాయి?
అవునండి,
అవన్నీ అప్పుడు వచ్చిన సెజ్జులే కదా.
అవును
ఇప్పుడు మళ్ళీ నక్కపల్లి దగ్గర సెజ్ ఇంకోటి రాబోతోంది కదా, సెంట్రల్ గవర్నమెంట్ ఫార్మా సెజ్ ఇస్తూ ఉంది కదా, ఫార్మా హబ్.
అవునండి,
సో ఇట్లా డేటా సెంటర్ రాబోతా ఉంది విశాఖపట్నంలో పదిహేను వేల కోట్లతోటి. సో ఇవన్నీ మెటీరియలైజ్ అయ్యి బ్రహ్మాండమైన రూపంలోకి రావడానికి ఆల్రెడీ ఇన్ఫోసిస్ ఇట్లాంటివి కూడా వచ్చినాయి కదా. ఇవన్నీ కార్యాచరణ జరగాలంటే ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ కంటిన్యూ అవ్వాలి. అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి క్షేమం.
ఎస్ సార్.
ఇందుకు మించి నాకు వేరే ఏది ఇంకో నేను నా స్పష్టమైన నా అభిప్రాయం.
అంటే మనం చూసిన ఈ ముప్పై ఏళ్ళ జర్నీలో. అవును.
నేను అందుకే చాలా సందర్భాలు చెబుతా, ఈయన అభివృద్ధి, సంక్షేమం, పాలనా సంస్కరణలు వీటిని మూడు మూడు రంగాలుగా మూడు నాలుగు రంగాలుగా విడదీసి చూస్తే ఈయనకు ముందు ఈయనకి తర్వాత ముఖ్యమంత్రులుగా అనే దాని మీద అంటే ఈయన ఒక అంత మార్కు క్రియేట్ చేశాడు.
యా, అవును సార్, ఓకే, thank you.
సో అది గొప్ప విషయం అని నేను నమ్ముతున్నాను.
మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్ యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్దానం అనేది అభివృద్ధి పక్కన పెడితే రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు కూడాను అభివృద్ధి చేసిన విధానం చరిత్రలో తనకంటూ.